12వ వచనం నుండి కొన్ని వచనములు. వారి పాదములు కడిగి తన పైవస్త్రమును వేసుకొనిన తర్వాత ఆయన మరలా కూర్చుండి, నేను మీకు చేసిన పని మీరు చేయలేరా? లోకమంతయు ప్రభువని మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడును ప్రభువును గనుక మీరిట్లు పిలుచుట న్యాయమే. కాబట్టి ప్రభువును బోధకుడునైన నేను మీ పాదములను కడిగిన యెడల మీరును ఒకరి పాదములు ఒకరు కడుగుకొనుట సరియే. నేను మీకు చేసిన ప్రకారము మీరును చేయవలెనని మీకు మాదిరిగా ఎలాగూ చేసితిని. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడు, పంపబడిన వాడు తనను పంపిన వాని కంటే గొప్పవాడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఈ సంగతులు మీరు ఎరుగుదురు గనుక వీటిని చేసిన యెడల మీరు ధన్యులగుదురు. మిమ్మునందరిని గూర్చి నేను చెప్పలేదు, నేను ఏర్పరచుకుని వారిని ఎరుగుదును గాని నాతో కూడా భోజనము చేయువాడు నాకు విరోధముగా తన మడిమెనెత్తెను అను లేఖనము నెరవేరుటకై ఇలాగూ జరుగును. జరిగినప్పుడు నేనే ఆయననని మీరు నమ్మునట్లు అది జరగక మునుపు మీతో చెప్పుచున్నాను. నేనెవనిని పంపుదునో వాని చేర్చుకునివాడు నన్ను చేర్చుకొనినవాడు, నన్ను చేర్చుకునివాడు నన్ను పంపిన వానిని చేర్చుకున్నని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. దేవుడి పరిశుద్ధ లేఖన భాగమును మన వినికిడిలో దీవించును గాక. ప్రభువు వచ్చి యున్నాడడిగో, ప్రార్థనలు చేయండి. ఉభయులమేకీభవించి భావించి ఒక్కరముగా వేడుదము, ఒక్కరముగా వేడుదము, ఒక్కరముగా వేడుదము. దేవారాజా పుత్రులమై తేజరిల్లుదము. మంగళవారము ప్రభు యొక్క కృప రేపటి దినమున మనకు తోడుగా ఉంటుంది. భస్మ బుధవారంలో మనం ప్రవేశిస్తాము. మరి ఈ యొక్క సోమవారము ప్రభు సన్నిధిలో మనము ప్రార్థన చేద్దాం.
ప్రభువా, మీ కృపతో నన్ను నింపండి అని ప్రభు పాదములు పట్టుకుని, ప్రభువా, మీ సన్నిధి, మీ సహాయము నా కుటుంబంలో ఉండునుగాక, ప్రభువా, మీ మహిమతో నన్ను నింపండి తండ్రి అని ఉదయమే దేవుని యొక్క సన్నిధిలో ఎవరికి వారు ప్రార్థన చేసుకునండి. మీ పనుల కొరకు, మీ బాధ్యతల కొరకు, మీరు నిర్వర్తించవలసినటువంటి అనేకమైనటువంటి పనుల కొరకు మీ యొక్క ఆలోచనలు నింపబడి ఉన్నవి. మీ శ్రమలతో, మీ ఇబ్బందులతో, మీ ఇరుకులతో మీ ఆలోచన నింపబడి ఉన్నది. కానీ ఒక్క పర్యాయము తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునిని తలంచుకొనండి. దేవుని పిల్లలారా, ఎన్నో ఆలోచనలు లోకంలో ఉన్నవి, కానీ ప్రభువును జ్ఞాపకం చేసుకొనండి. అదిగో తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన మధ్యలో సంచారము చేయుచు ఉన్నారు. ప్రభువా, మీకు నమస్కారములు తండ్రి అని ఒక్కసారి మీ అంతటికి మీరే ఒక్కసారి సంతోషముగా, ఆనందముగా ప్రభు నామం మహిమార్థమై ప్రభు కృప మీకు తోడుగా ఉండునట్లు హృదయపూర్వకంగా యేసయ్య మీకు స్తోత్రములు, మీకు నమస్కారములు, మీకు వందనములు, మీకు కృతజ్ఞతా స్తోత్రాలు. నేటి దినమున నీవు నన్ను బలపరచుచు ఉన్నందుకు మీకు స్తోత్రాలు దేవా. పరిశుద్ధాత్మ తండ్రి, నా చేయి పట్టుకొనండి ప్రభువా. ఈ దినమంతా నన్ను మీరే నడిపించండి తండ్రి. ఈ దినమంతా మీరు నాకు సహాయము చేయండి దేవా అని హృదయపూర్వకంగా ప్రార్థన చేయండి. ప్రభువా, మీ ఆత్మతో నన్ను నింపండి. మా కుటుంబంలో సమాధానం దయచేయండి, నెమ్మది దయచేయండి. నా శాంతిని మీకు అనుగ్రహించుచు ఉన్నానని సెలవిచ్చిన దేవా, మీరిచ్చేటువంటి శాంతి నా కుటుంబంలో ఏలుబడి చేయునుగాక అని ప్రభు సన్నిధి మీ గృహములోనికి దిగివచ్చున్నట్లు, ప్రభు మహిమ మీ గృహములోనికి దిగివచ్చున్నట్లు, ప్రభు యొక్క ప్రభావం మీ గృహములో ఉండునట్లు, రోగులైన వారు బాగుపడినట్లు, ప్రభు కృపతో బలపరిచి పగలు మేఘస్తంభముగా, రాత్రి అగ్నిస్తంభముగా ఇశ్రాయేలీయులను నడిపించినటువంటి దేవుడే మీ కుటుంబమును నడిపించినట్లు ఒక్క పర్యాయం మీరు ప్రార్థన చేసుకునండి. దేవుని పిల్లలారా, ఒకసారి మీరు అడగండి ప్రభు సన్నిధిలో, ప్రభువా, మీరే నన్ను నడిపించండి అయ్యా, నా జ్ఞానము నన్ను నడిపించొద్దు, నా వ్యాపారం నన్ను నడిపిస్తుంది అని నేను తలంచుచు ఉన్న తలంపులు కొట్టివేయండి తండ్రి. నా పిల్లలు నన్ను నడిపిస్తారు అనేటువంటి ఆలోచన నాకొద్దు ప్రభువా. నా ఆరోగ్యము నన్ను నడిపిస్తుంది అనేటువంటి ఆలోచన కాదు దేవా. మీరు నన్ను నడిపించాలి, మీరు నా కుటుంబాన్ని నడిపించాలి ప్రభువా, మీరు నా బిడ్డలను నడిపించాలి. మీ జ్ఞానముతో నా జ్ఞానాన్ని వెలిగించండి దేవా, మీ ఆత్మతో నన్ను నింపండి ప్రభువా. హిజ్కియాకు మరణకరమైన బలహీనత వచ్చినప్పుడు గోడ తట్టు ముఖం తిప్పుకొని, ప్రభువా నీ సన్నిధిలో నేను ఎలాగూ ప్రవర్తించి ఉన్నానో జ్ఞాపకం చేసుకునమని హిజ్కియా ప్రార్థన చేసినప్పుడు 15 సంవత్సరాల ఆయుష్ కాలము వర్తమానముగా పంపినటువంటి ఆ పరిశుద్ధుడైనటువంటి దేవుడే ఇదిగో ఈ సమయంలో నీ గృహములో ఈ మాటలు వినిపింప చేర్చి ఉన్నాడు. మరణకరమైనటువంటి పడక మీద నుండి ఆయన లేవనెత్తబోతూ ఉన్నాడు. ఆయన సన్నిధి మీ గృహంలోనికి దిగి వస్తూ ఉన్నది. మరణిస్తారు అనుకునేటువంటి పరిస్థితిలో నుండి ఆయన లేపబోతూ ఉన్నాడు. ఇదిగో ఆయన గాయపడినటువంటి హస్తము బాగు చేయించి ఉన్నది. ఆయన అద్భుతం చేస్తూ ఉన్నాడు మీ గృహంలో. దేవుని పిల్లలారా, దేవుని యొక్క సన్నిధిలో అవిశ్వాసం, అల్ప విశ్వాసం రానివ్వవద్దు. అద్భుతం చేసేటువంటి దేవుని వైపు ఒకసారి చూడండి. యేసయ్య మీరు అద్భుతం చేయండి దేవా అని ఒకసారి అడగండి. ప్రభు సన్నిధిలో అడగండి. ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. ప్రభువా మీరు నా గృహంలో అద్భుతం చేయండి దేవా, ఈ మాట పలకండి దేవుని పిల్లలారా. ప్రభువా మీరు నా గృహంలో అద్భుతం చేయండి. ఏ విషయంలో మీరు కలవరపడుతూ ఉన్నారు దేవుని బిడ్డ, అదిగో ఆయన పాదాలు మీ ఎదురుగా ఉన్నాయి. మీరు కలవరపడుతూ ఉన్నటువంటి విషయం ఆయన పాదాల దగ్గర పెట్టండి. ఆయన పాదాలు పట్టుకొనండి. ప్రభు వైపు చూడండి. ప్రభుని అడగండి. ఒక్కసారి అడగండి, ఈ మాట అడగండి. ప్రభువా నా పట్ల అద్భుతం చేయండి ప్రభువా అని మీరు ఒక్కసారి అడగండి ప్రభు సన్నిధిలో. అదిగో ఆయన ఆశ్చర్యకరుడై ఉన్నాడు. ఆహారము లేదు, అరణ్యములో నడుస్తూ ఉన్నటువంటి ఇశ్రాయేలీలకు ఆహారం పెట్టినటువంటి దేవాది దేవుడే, అదే దేవుడు, అదే ప్రభావం, అదే శక్తి మీ గృహంలోనికి దిగి వచ్చి ఉన్నది. దేవుని పిల్లలారా, ప్రభు సన్నిధి మీ గృహంలోనికి దిగి వచ్చి ఉన్నది. ఆయన ప్రభావం మీ గృహంలోనికి దిగి వచ్చి ఉన్నది. ఆయన మిమ్మల్ని చూస్తూ ఉన్నారు, మిమ్మల్ని దృష్టిస్తూ ఉన్నారు. ఇదిగో నీవు కలవరపడుతూ ఉన్న కలవరాన్ని, నీ విడుస్తూ ఉన్నటువంటి కన్నీటిని ఆయన చూస్తూ ఉన్నటువంటి దేవుడై ఉన్నారు. నేను ఒంటరిని అనుకుంటూ ఉన్నావు కదా, నాకు సహాయం చేయవారు ఎవ్వరు లేరనుకుంటూ ఉన్నారు కదా, ఉన్నావు కదా. అదిగో ఆయన హస్తము చాపబడి ఉన్నది దేవుని యొక్క బిడ్డ. ఆయన నిన్ను ఇప్పుడే లేవనెత్తబోతూ ఉన్నాడు. ప్రభు సహాయము, ఇదిగో స్వస్థత నీకు శీఘ్రముగా లభించును. నీ ప్రక్కన 1000 మంది పడినా, నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినా అపాయం నీ యొద్దకు రాదు అని వాగ్దానం చేస్తున్నారు. నువ్వు ఏ విషయంలో అయితే ఇది నా మీదకి వస్తుంది అని నీవు భయపడుతూ ఉన్నావో దేవుని యొక్క బిడ్డ, ఆ భయము తీసివేసుకో. ప్రభు నీకు సహాయము చేయబోతూ ఉన్నారు. నీ గృహములో ఆశ్చర్య కార్యములు ప్రభు జరిగించబోతూ ఉన్నారు. ప్రభువా మీ సన్నిధి నాకు తోడుగా ఉంచండి దేవా అని యేసయ్య సన్నిధిలో ప్రార్థన చేద్దాం. అదిగో ఆయన హస్తము ప్రతి వారి యొక్క గృహములో ఆయన పిల్లలైనటువంటి వారి పట్ల అద్భుతం చేయడానికి ఆయన దిగివచ్చి ఉండగా, కలవరపడుతూ ఉన్నటువంటి దేవుని బిడ్డ, కన్నీరు విడుస్తూ ఉన్నటువంటి దేవుని యొక్క బిడ్డ, దేవాది దేవుడు మాట్లాడుతూ ఉన్నారు, నేను నీతో కూడా ఉన్నాను, నేను నిన్ను నడిపించెదను, నా సన్నిధిని ముందర నడుచును అని ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నారు. కలవరపడక, నీ బాధ, నీ కష్టం, నీ ఇబ్బంది, నీ ఇరుకు, గాఢాంధకారం వంటి నీ శ్రమ ప్రభువునికి అప్పచెప్పి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయండి. ప్రభువా, మీరే నాకు సహాయము చేయమని ప్రార్థన చేయండి. ప్రభు తప్పక మీకు కృప చూపించు వారై ఉన్నారు, తప్పక నిన్ను కరుణించు వారై ఉన్నారు. దేవుని యొక్క బిడ్డ, దేవుని యొక్క సన్నిధిలో ఆయన పాదాలు పట్టుకుని ప్రార్థన చేయండి. మీ పిల్లల కొరకు మీరు కలవరపడుతూ ఉన్నారు కదా ప్రభు, ఇదిగో కొండ మీద ఉన్నటువంటి పట్టణం ఏ విధముగా అయితే అందరికీ కనిపిస్తుందో, మీ పిల్లలను ఆ విధముగా తల ఎత్తి నిలబెట్టి వారికి గొప్ప భవిష్యత్తును ప్రభు అనుగ్రహించబోతూ ఉన్నారు. ప్రభువా, మీ సహాయం నాకు కావాలి దేవా అని దేవుని బిడ్డ దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించుకొనండి అమ్మా. ప్రభు మీకు కృప చూపించు వారై ఉన్నారు. మీరు అడగండి, ఒక్కసారి మీరు అడగండి, అడుగుడి మీకు ఇవ్వబడును అని ప్రభు సెలవిచ్చి ఉన్నారు. నీ పక్షముగా అందరూ ప్రార్థన చేస్తారు, సరే నీవు అడగాలి కదా విశ్వాసముతో. నీవు ఒక్కసారి అడగండి, ప్రభువా ఆలస్యమైపోయింది అనుకోవద్దు, ఇన్ని సంవత్సరాల నుంచి నా బాధ ఇలాగే ఉంది అనుకోవద్దు, నేను ఒంటరిని అనుకోనవద్దు, నా ప్రార్థన సరిపోదు అని నీవు అనుకోవద్దు, నా విశ్వాసము తక్కువైపోయింది అని అనుకోవద్దు, నేను పడిపోయాను అనుకోవద్దు. దేవుని బిడ్డ, నేను పడిపోయాను, నేను జారిపోయాను, నేను దేవునికి దూరముగా ఉన్నాను అని నీవు అనుకుంటూ ఉన్నావు కదూ, నేను పాపంలో పడిపోయాను అని నీవు అనుకుంటూ ఉన్నావు కదూ, నీవు దేవుని యొక్క ఏర్పాటులో ఉన్నావు. దేవుని బిడ్డ, ఆయన నిన్ను విడవట్లేదు, ఆయన నిన్ను మరవట్లేదు. నీవు ఎక్కడైతే పడిపోయి ఉన్నావో ఆ స్థితిలో నుండి నిన్ను లేవనెత్తి మరలా నిన్ను నిలవబెట్టుకుని, తన పక్కన నిలవబెట్టుకుని, తన చెంత కూర్చోబెట్టుకుని నిన్ను బలపరచు వారై ఉన్నారు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నారు. నీవు ఆయన సన్నిధిలో తండ్రి అని ప్రభువును పిలువు. ప్రభు నిన్ను కౌగలించుకుని, నిన్ను హత్తుకుని, నీ కొరకు ప్రాణమిచ్చినటువంటి యేసయ్య నీ పట్ల గొప్ప కార్యము జరిగించు వారై ఉన్నారు. నీకు ఏది కావాలో అడుగు దేవుని బిడ్డ. దేవాది దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ఎంత మంచి ప్రేమ యేసయ్యకు, ఎంత గొప్ప ప్రేమ. యేసయ్య ప్రేమను మర్చిపోయానని కృంగిపోతూ ఉన్న దేవుని యొక్క బిడ్డ, వచ్చే ఇప్పుడే దేవుని యొక్క కౌగిలిలోనికి ఆయన నిన్ను పిలుస్తూ ఉన్నారు, ఆయన నిన్ను హత్తుకుంటూ ఉన్నారు. ప్రభు సన్నిధిలో అడుగు, ప్రభు నీకు తప్పక సహాయము చేయువారై ఉన్నారు. ప్రభువా, నీ సన్నిధి నాకు తోడుగా ఉంచు దేవా అని అడగండి. ప్రభు కృప మీకు మీ కుటుంబములకు తోడుగా ఉంటుంది. ప్రభు సహాయము చేయవారై ఉన్నారు. ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. సర్వశక్తియు మిక్కిలి కనికరము కలిగిన దేవా, మీ పిల్లలైనటువంటి వారికి ఎన్నో శ్రమలు కలుగుతూ ఉన్నాయి ప్రభువా, ఎన్నో అవసరాలు ఉన్నాయి ప్రభువా. ఎవరు తీరుస్తారు నాయన? ఎవరు చూస్తారు నాయన? ఎవరు ఇస్తారు నాయన? ఎవరు సహాయం చేస్తారు నాయన? ఎవరి వైపు చూసి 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 నిరాశపడతారు నాయన? ఈ సమయంలో మీ పిల్లలైనటువంటి వారి ప్రతి వారి యొక్క అవసరత అక్కర మీరు నాయన గ్రహించి ప్రభువా నైనా తండ్రి మీరే ప్రభువా కృప చూపించండి నాయన. షూనేమీయురాలు ప్రభువా నైనా తండ్రి తన యొద్దకు వచ్చినటువంటి ప్రవక్తకు ప్రభువా నైనా తండ్రి నైనా ఆతిథ్యం ఇచ్చినప్పుడు నైనా ప్రభువా ఎలీషా ప్రవక్తకు నాయన ప్రభువా తండ్రి నైనా మిద్దె మీద ఒక గదిని కట్టి ప్రభువా నైనా తండ్రి సన్మానించి నాయన ప్రభువా తండ్రి ఆ గదిలోనైనా మంచము పీట నైనా తండ్రి బల్లను నాయన దీపస్తంభమును ఏర్పాటు చేసి ఆతిథ్యం ఇచ్చినప్పుడు ప్రభువా ఆమె ఏమీ అడగలేదు కానీ ప్రభువా నైనా ఈమెకు ఏమి కావాలనో మీరు గ్రహించండి అని చెప్పి నైనా తండ్రి మీ శిష్యుడికి చెప్పినప్పుడు ప్రభువా నైనా తండ్రి ఈమెకు సంతానము లేదు అని ప్రభువా మీరే గ్రహించి ప్రభువా మరుసటి ఏటా ఈ కాలమునకు ఈ ఋతువునకు నీ గర్భమునకు కుమారుడు జన్మిస్తాడు అని సంతాన భాగ్యము కలుగునట్లు ప్రవక్త ఆశీర్వదించగా ఆశీర్వదించినది జరిగింది కదా ప్రభువా. అలాగే నాయనా మీ బిడ్డల గృహంలో తండ్రి అడగలేకపోతూ ఉన్నారేమో, ప్రార్థించలేకపోతూ ఉన్నారేమో, నైనా విశ్వసించలేకపోతూ ఉన్నారేమో, కృంగిపోయి ఉన్నారేమో. ప్రభువా మీ పిల్లలు గనుక, రక్షింపబడిన వారు గనుక, మీ రక్తంలో కడగబడిన వారు గనుక, మీరు మా కొరకు సెలవులో ప్రాణం పెట్టి ఉన్నారు గనుక దేవా అడగలేకపోతూ ఉన్న బిడ్డలనైనా, ప్రార్థనను నిర్లక్ష్యము చేయించు ఉన్నటువంటి బిడ్డలనైనా ప్రభువా తండ్రి మీ పిల్లలు ప్రభువా మీ పిల్లలు తండ్రి నైనా తండ్రి ఒక వైద్యుడు ప్రభువా నైనా తాను కష్టపడి నాయన ప్రభువా తండ్రి మందులన్నీ తయారు చేసిన తర్వాత ఆ మందు నాయన పని చేయకపోతే నాయన ఆ వైద్యునికి ఎంత బాధ నైనా తండ్రి, ఎంత వేదన. నేను ఎంత కష్టపడి ఈ వైద్యమును తయారు చేశాను కానీ ఇది పని చేయట్లేదని కృంగిపోతాడు కదా ప్రభువా. మీరు నాయన మీ గాయాలనే ప్రభువా ఔషధముగా తండ్రి తయారు చేసి ఉంటే నాయనా, నాయనా మీ గాయము ప్రభావం కలిగినది కదా ప్రభువా. నాయనా తండ్రి, ప్రతి రోగిలో పని చేయాలి కదా ప్రభువా. నాయనా తండ్రి, మీ పిల్లలైనటువంటి వారు నాయనా ఏ పరిస్థితిలో కృంగిపోతూ, ఏ పరిస్థితిలో నలిగిపోతూ ఉన్నారో దేవా, మీరే కరుణించండి అయ్యా, మీరే సహాయం చేయండి దేవా, మీరే మీ కృపతో నింపండి దేవా. మీ సన్నిధి, మీ సహాయము మీ పిల్లలైనటువంటి వారికి మీరు కలిగించండి తండ్రి. మీకు స్తోత్రాలు దేవా. నాయనా, ఈ బిడ్డల గృహంలో ఏం కావాలో మీరు ఇవ్వండి నాయన. నాయనా తండ్రి, ఎవరు ఇస్తారు నాయన? తల్లిదండ్రులు ఎంతవరకు చూస్తారు నాయన? నాయన, రక్త సంబంధికులు, స్నేహితులు ఎంతవరకు సహాయం చేస్తారు నాయన? నేను అబ్రహాము గారు ఇచ్చినటువంటి నాయన నీటి నాయన తెత్తిలో నీరు నాయన ప్రభువా తండ్రి ఎంతకాలం ఉన్నది ప్రభువా? అరణ్యంలో హాగరు నడుస్తూ ఉన్నప్పుడు కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత నాయన, నాయన ఆ నీరు అయిపోయింది కదా ప్రభువా. మనుషులు ఇచ్చినటువంటి నీరు ఎంతవరకు ఉంటుంది ప్రభువా? నాయన వారి వైపు వీరి వైపు చూసి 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 నాయన మీ బిడ్డలు ప్రయత్నాలు చేసి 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 అలసిపోయారు నాయన, కృంగిపోయారు నాయన. ప్రభువా, మీ పిల్లలైన వారు నాయన, నాయన విడవద్దు నాయన. ప్రభువా యేసయ్యా, మీరు కృప చూపించండి అయ్యా. ఈ విధంగా నాయన మేము ప్రార్థించుట వృధా అవ్వద్దు ప్రభువా. మీ పిల్లలైన వారికి జయం కలగాలి నాయన, మీ పిల్లలైనటువంటి వారికి దీవెన కలగాలి నాయన, మీ పిల్లలైనటువంటి వారి యొక్క శ్రమ తీరాలి నాయన, అద్భుత కార్యాలు జరగాలి దేవా. ఆశ్చర్యకంగా ప్రభువా మీ పిల్లలైన వారు ఆదరించబడాలి తండ్రి. కృప చూపించండి. ఎన్ని శ్రమలు ప్రభువా నాయనా తండ్రి, శ్రమలను నాయనా, నాయన తండ్రి కిరీటముగా మీ పిల్లలైన వారికి మీరు మార్చండి అయ్యా. శ్రమలలో కృంగిపోక ప్రభు సాక్షులుగా మీ పిల్లలైన వారిని మీరు నిలవబెట్టుకునండి నాయన. నాయనా తండ్రి, నాయనా మీ సన్నిధి తోడుగా ఉంచండి నాయన. క్రైస్తవ బిడ్డలైన వారి యొక్క నాయన జీవితములలో అద్భుత కార్యములు మీరు చేయండి నాయన. అలాగే నాయన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ నాయన జరుగుచూ ఉండగా నాయన తండ్రి ఈ దినము నుండి నాయన సెకండ్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతూ ఉండగా ప్రభా మీ కృప చూపించి జ్ఞానాన్ని దయచేయండి తండ్రి. మీకు స్తోత్రాలు. యవ్వన బిడ్డలు పడిపోకుండా జారిపోకుండా మీరే నాయనా కాపాడండి తండ్రి. మీకు స్తోత్రాలు దేవా. మీ కృపతో నింపండి, బలపరచండి నాయన. నాయన హాస్పిటల్స్లో ఉన్న రోగులు నాయన, బెతెస్దా కోనేటి దగ్గర నాయన గుంపులు గుంపులుగా పడున్నట్లు నాయన హాస్పిటల్స్లో నాయన, నాయన యాక్సిడెంట్ కేసులు ప్రభా నాయనా తండ్రి, అలాగే ప్రభా నాయనా తండ్రి ఎన్నో రకాలైనటువంటి వ్యాధులతో నాయన గుంపులు గుంపులుగా పడి ఉన్నారు నాయన. గవర్నమెంట్ హాస్పిటల్స్లో, ప్రైవేట్ హాస్పిటల్స్లో నాయన ఎంతమంది రోగులు ఉన్నారు నాయన ప్రభా. వారి కుటుంబీకులు నాయన హాస్పిటల్స్లో నాయన పడి ఉన్నారు దేవా, కృంగి ఉన్నారు దేవా. మీరే నాయన లేవనెత్తండి నాయన, మీరే నాయన బాగు చేయండి నాయన, మీరే నాయన బలపరచండి నాయన ప్రభా. ఎటు చూసినా తండ్రి దుఃఖము, ఎటు చూసినా ప్రభా లోకములో శ్రమ నైనా. మీ పిల్లలైనటువంటి వారికి నాయన, మానవాళికి నాయన మీ కాపుదల భద్రత దయచేయండి నాయనా తండ్రి. నోవహు దినములలో ఉన్నట్లు మనుష్య కుమారుని దినములలో ఉండును అని మీరు సెలవిచ్చి ఉన్నారు దేవా. తినువారు త్రాగువారు నాయనా తండ్రి, నాయనా విందులలో విలాసములలో నాయనా తండ్రి కుటుంబ పరిస్థితులను నాయన లక్ష్యము చేయక తండ్రి నాయన లోక కార్యములలో ఆనందిస్తూ ఉన్నటువంటి వారు నాయన ఎంతో మంది ఉన్నారు దేవా. నాయన తండ్రి బాధ్యత లేనటువంటి కుటుంబాలలో నాయన బాధ్యత నేర్పించండి తండ్రి. నాయన తండ్రి నాయన అగ్నిలో నుంచి లాగినట్లు వారిని పాపములో నుండి ప్రభు మీరే నాయన పరిశుద్ధాత్మ తండ్రి మీ కార్యము చేసి నాయన మీరు లేవనెత్తండి తండ్రి. మీకు స్తోత్రాలు నాయన. నాయన త్రాగుడుతో, జూదముతో నాయన, గుట్కాలతో, ఖైనీలతో, సిగరెట్లతో వారి ఆరోగ్యమును పాడు చేసుకుంటూ ఉన్న కుమారులు సహోదరులైన వారిని నాయన మీరు జ్ఞాపకం చేసుకోనండి నాయన. నాయన వారిని కరుణించండి నాయన. నాయన వారు ఎవ్వరు చెప్పినా వినట్లేదు నాయన. నాయనా తండ్రి వారి కుటుంబీకులు నాయన ఎంత బాధపడుతూ ఉన్నా వినట్లేదు ప్రభా. నాయన వారిని మీరే మార్చండి దేవా. మీకు స్తోత్రాలు దేవా. నాయన సర్వలోకమును, సర్వ సృష్టిని, సకల జీవరాశులను, మా దేశవాసులను, అధికారులను, అన్ని ఉద్యోగస్తులను ప్రభా, అందరినీ నైనా వ్యాపారస్తులను ప్రభువా నైనా తండ్రి నైనా మీ సన్నిధి తోడుగా ఉంచి మీరే ఆశీర్వదించండి. ప్రయాణికులందరికీ మీ కృప చూపించండి. యేసయ్య, ఈరోజు చేసే పనులన్నిటిలో మీరే నైనా తోడయుండి, దైవజనులకు తోడయుండి, వారి కుటుంబాలకు తోడయుండి, సంఘములకు తోడయుండి, మీ కృపతో నింపి బలపరిచి మీ నామమునకు మాత్రమే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకునమని ప్రభువా ప్రార్థనా వాళ్ళు ప్రార్థనా వీలు మీరు మాకు కలగచేసి దేవా, ఇంకే ఏ ఏ విషయముల కొరకు ప్రార్థించవలెను నైనా మా చేత ప్రార్థన జరిగించండి. అనుక్షణము మహిమ తలంపుతో నింపి సార్వత్రిక క్రైస్తవ సంఘమంతటిని మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయము తండ్రి.
అలాగనే మా ప్రభువ శాంతవర్ధనయ్య గారికి, మీ దాసులైనటువంటి నాకు, బిడ్డలకు మీ ఆత్మ నడిపింపును అనుగ్రహించి మీ మహిమతో నింపి గొప్ప కార్యముతో నింపి బలపరచమని మీ సన్నిధిలో వేడుకుంటూ ఉన్నాం. దేవా నైనా తండ్రి, అందరినీ మీ రాకడకు సిద్ధము చేయండి దేవా. మీ సన్నిధి తోడుగా ఉంచండి దేవా. మీరే బలపరచండి, మీరే బలపరచండి. మా ప్రార్థన ఆలకించండి. రోగులైన వారిని మీరు బాగు చేయండి నాయన. కృంగిన వారిని లేవనెత్తండి. ప్రసవ నొప్పులు పడుతున్న వారికి సులువైన ప్రసవం దయచేయండి. ఈరోజు ఆపరేషన్ చేయాలన్న బిడ్డలకు ఆపరేషన్ సక్సెస్ అవడానికి సహాయం చేయండి నాయన. అన్ని స్థితులలో మీ పిల్లలైన వారికి తోడై నడిపించి మహిమను పొందమని, మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని మీ యొక్క ప్రియకుమారుడు మా ప్రభువు మా రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. యేసయ్యా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడైన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. కృపామయుడైన తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం. అద్భుతాలు చేయి దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడైన తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు సిలువలో ప్రాణం పెట్టి సమాధి చేయబడి తిరిగి లేచిన దేవా మీకే స్తోత్రం, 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 స్తోత్రం. మా కొరకు మహిమ మేఘం మీద రానయ్యున్న తండ్రి మీకే స్తోత్రం, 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 స్తోత్రం. సూక్ష్మ ప్రార్థన చెప్దాం. దేవా నాకు కనబడము అందరికీ కనబడము. దేవా నాతో మాట్లాడము, అందరితోనూ మాట్లాడము. ఆమేన్. స్తోత్రం. ముగింపు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, లైవ్లో ఉన్నటువంటి మీ పిల్లలపైన మీ హస్తము చాపి ఆశీర్వదించండి దేవా. మీ నడిపింపు దయచేయండి. మా వలె ప్రార్థించుకున్న వారందరినీ మీరు దీవించండి నాయనా తండ్రి. సర్వ సృష్టిని దీవించండి. ఈరోజు తినే ఆహారం, తాగే పానం మీ పిల్లలైన వారికి ఆశీర్వదించివ్వండి నాయన. అలాగే మా ప్రభువ, నేను ఏమి చేయాలో ఆ పని చేయించండి, ఏమి చేయకూడదో ఆ పనిని ఆపు చేయండి. మీ కృపతో నింపండి, మీ నడిపింపు దయచేయండి. యేసయ్య పరిశుద్ధ నామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును గాక, మీ రాజ్యం వచ్చును గాక, మీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందును నెరవేరును గాక. మాకు కావలసిన అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన వారిని మేము క్షమించుచున్న ప్రకారం మా అపరాధము క్షమించండి. మమ్మల్ని శోధనలోని తేక కీడు నుండి తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరమును నీవైయున్నవి తండ్రి. ఆమేన్. ప్రభు యేసు రక్తమునకు జయము, అపవాది క్రియలకు లయము. ప్రభు యేసు రక్తమును సంపూర్ణ విజయము, అపవాది క్రియలకు అనంతకాల నాశనం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దీవెన అందుకుందాం. యెహోవా మిమ్మల్ని దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి మిమ్మల్ని కరుణించును గాక. యెహోవా మీపై తన సన్నిధి కాంతి ప్రకాశింపచేసి మీకు సమాధానము కలుగజేయును గాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు మీ కుటుంబములకు సదా తోడయుండి జయమిచ్చి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ మరనాత. దివ్య దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. మరి ప్రభు యొక్క కృపను బట్టి మరి మీరు ఏవైతే ప్రార్థన చేయమని తెలియజేస్తూ ఉన్నారో, వ్యక్తిగతముగా మీరు ఏ విషయముల కొరకు ప్రార్థించమని మరి మెసేజ్ చేస్తూ తెలియజేస్తూ ఉన్నారో వాటన్నిటి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. ప్రభు సహాయం తప్పకుండా మనకు కలుగుతుంది. దేవుని యొక్క కృపతో మనలను బలపరిచి నడిపించు వారై ఉన్నారు. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంటుంది. దేవుని యొక్క వాగ్దానమును మనము పలికి మరి దేవుని యొక్క సన్నిధిలో మరి ఈ యొక్క లైవ్ను మనము ముగించుకుందాము. చూడండి, దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క వాగ్దానం మనం పలుకుదాము. మరి 60వ అధ్యాయము, యెషయా గ్రంథము 60వ అధ్యాయము మొదటి వచనం నేను చెప్తూ ఉన్నాను, మీరందరూ కూడా చెప్పండి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. మరి పరిస్థితులన్నీ కూడా చీకటిగా ఉన్నట్లుగా అనిపించిన నీకు వెలుగు వచ్చి ఉన్నది అని ప్రభు వాగ్దానం చేస్తూ ఉన్నారు. నిజమే, ఆయన యొక్క వాగ్దానం మనం నమ్మినప్పుడు ఆయన తప్పకుండా మనకు సహాయం చేయవారై ఉన్నారు. యెహోవా మహిమ నీ మీద ఉదయించెను.
మరి సముద్రం దగ్గర ఉన్నప్పుడు ఇశ్రాయేలీయులు వారికి ముందుకు పోవడానికి లేదు, వెనకకు వెళ్ళడానికి లేదు. ముందేమో సముద్రము, వెనకేమో ఫరో సైన్యము, భయంకరమైనటువంటి పరిస్థితి, తరమబడుతూ ఉన్నారు. కానీ మరి వారి యొక్క చుట్టూ అంధకారంలాగా అనిపించినా కూడా యెహోవా మహిమ నీ మీద ఉదయించును అన్నట్లుగా, లెమ్ము తేజరిల్లము అన్నట్లుగా వారందరూ కూడా లేచి తేజరిల్లి దేవుడు చెప్పమన్నది చేయమన్నది చేస్తూ ఉన్నప్పుడు మోషే గారు తన యొక్క కర్రను చాపి సముద్రం వైపు చాపినప్పుడు దేవుడు ఎర్ర సముద్రమును పాయలు చేసి ఆరిన నేల మీద ఇశ్రాయేలీయులు నడిపించి ఉన్నారు కదా. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అలాగే మన పరిస్థితులన్నీ కూడా చీకటిగా అనిపించినా కూడా, మరి పరిస్థితులు మూతవేయబడి ఉన్నట్లుగా అనిపించినా కూడా, ఈ పరిస్థితిని మనం దాటలేము, ఇక అయిపోయింది మన పని అన్నట్లుగా అనిపించినా కూడా, ఎటు వెళ్ళడానికి కూడా దారి లేదు అనిపించినా కూడా, దేవుడే గొప్ప కార్యము చేసి మరి లేదు అన్న దానిలో ఉన్నది అని నిరూపించి మనల్ని నడిపించగలిగినటువంటి శక్తివంతుడు కనుక వాగ్దానము నమ్మండి. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను అని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఆయన సన్నిధి మీకు, మీ గృహాలకు, మీ పిల్లలకు, మీరు చేసేటువంటి పనులకు తోడైండి జయమిచ్చి నడిపించును గాక. God bless you. దివ్య దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించి బలపరిచి నడిపించును గాక. అందరికీ వందనములు. మరనాత. God bless you.